కొడుతుంది ఆ లేడీ ఎవరంటే thanuja. ఇది మాత్రం ఫిక్స్. thanuja నువ్వు కప్పు కొడుతున్నావు, ఇది ఫిక్స్. ఈసారి బిగ్ బాస్ నైన్ లో కప్పు వచ్చేస్తుంది. ఫిఫ్టీ ల్యాక్స్ తీసుకొని వెళ్ళిపోతున్నావు సూట్ కేసు పట్టుకొని. ఆల్రెడీ మా మీడియా వాళ్ళు మొత్తం అక్కడ వెయిట్ చేస్తారు. రేపు ఈవినింగ్ మీరు రండి, వచ్చేసేయండి, కప్పు చూపించండి, సూట్ కేసు చూపించండి మాకు. అందులోకెళ్ళి మాత్రం డబ్బులు మాకు ఏమొద్దు, మీరు హ్యాపీగా ఇల్లు కట్టుకోండి, పెళ్లి చేసుకోండి. ఎందుకంటే thanujaకు ఫాలోయింగ్ చాలా బాగుంది. అండ్ thanuja ఏంటంటే ఆమె ఆమె మాట్లాడడం కానీ గేమ్ పరంగా కానీ, ఒకవేళ ఒకవేళ కళ్యాణ్ గారు కప్పు గెలిచినా ఒకవేళ సాక్రిఫైస్ చేయమంటే thanuja కోసం సాక్రిఫైస్ చేస్తాడు. వాళ్ళిద్దరు బాండింగ్ అలా ఉంది. నాకు తెలిసి ఈ టైంలో మన బిగ్ బాస్ గారు ఒకవేళ నీ కప్పు వస్తే అండ్ thanujaకి సాక్రిఫైస్ చేస్తావా అంటే ఖచ్చితంగా thanuja కోసం సాక్రిఫైస్ చేస్తాడు మన కళ్యాణ్. అలాంటి మంచి గుణం ఉంది. కానీ కళ్యాణ్ గారు కూడా గేమ్ పరంగా చాలా బాగా ఆడారు. మొన్న ఈ మధ్య ఈ టూ త్రీ వీక్స్ నుంచి demon pavan గేమ్ మాత్రం ఒక లెవెల్లో ఆడాడు. demon pavan కూడా మంచి లీడ్లో ఉన్నారు. కానీ ఈ Bigg Boss nine full comedy, full entertainment ఉంది అంటే మన emmanuel వల్లనే ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఫుల్ కామెడీ ఉంది. కానీ emmanuel కూడా గెలిస్తే చాలా బాగుంటుంది. మరి ఈ విధంగా మరి ఈ మధ్య టూ త్రీ వీక్స్ నుంచి మన emmanuel గారు డౌన్ అయిపోయారు, కొంచెం డల్ అయిపోయారు. అది కొంచెం కొంచెం పెంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఓటింగ్ కూడా అయిపోయింది, ఇప్పుడు ఆల్రెడీ ఫైనల్కి వచ్చేసింది. మరి ఈ రోజు ఈవినింగ్ ఎవరు ఎలిమినేషన్ అవుతారో అని వెయిటింగ్. ఈ రోజు ఇద్దరు ఫస్ట్ పోతారు. ఈ రోజు ఆ ఇద్దరు ఎవరు అంటే అది తెలిసి అండ్ demon pavan అన్న, సంజన అన్న ఇద్దరు వెళ్ళిపోతారు అనుకుంటున్నాను నా గెస్సింగ్ ప్రకారం అయితే. ఈసారి మాత్రం కప్పు మాత్రం thanuja కొడుతుంది. ఇది మాత్రం ఎందుకంటే ఇప్పటి వరకు చాలా మంది నైన్ సీజన్లో అందరూ మగవాళ్ళే కప్పు కొట్టారు. ఈసారి ఒక లేడీ సోలోగా కప్పు కొట్టేస్తుంది ఫిక్స్.
అంటే ఇప్పుడు సంజన గారు కప్పు కొడితే బాగుండు అని చెప్పి చాలా మంది అంటున్నారు. ఎందుకంటే సీజన్ నైన్ నడిచిందే సంజన గారి వలన అని చెప్పి. మరి ఏమంటారు మీరు?
సంజన గారు కూడా చాలా బాగా ఆడుతున్నారండి. కొన్న ఒక మధ్య మొన్న ఒక గేమ్ ఉంది, ఒక చెప్పు గేమ్ అనేది. ఆ గేమ్లో చాలా సంజన గారు ఏం ఏం ఆడలేదు. కొన్ని గేమ్స్ పరంగా కూడా కొంచెం అంత డల్గానే ఉన్నాయి గేమ్స్ అనేది. ఇందులో గేమ్స్ చాలా బాగా ఆడుతుందంటే thanuja అండ్ మన emmanuel, అది కళ్యాణ్ గారు చాలా బాగా ఆడుతున్నారండి. కానీ emmanuel కూడా చాలా బాగా ఆడుతున్నారు ఈసారి కప్పు అయితే. ఎందుకంటే చాలా మంది ఫ్యాన్స్ ఒక వీడియో పెడితే ఆ వీడియోలో కామెంట్లు ఓపెన్ చేస్తే మొత్తం thanuja thanuja thanuja, ఒక రెండు లక్షల కామెంట్లు ఉంటే అందులో లక్ష ఎనభై వేల కామెంట్లు thanuja ఉన్నాయి.
kalyan padala కూడా ఎక్కువ ఉన్నాయి కదా, ఇప్పుడు thanuja మించి ఉన్నాయి కదా.
kalyan పడాలకు అండ్ thanujaకి ఇద్దరు కాంబినేషన్లో ఇద్దరు ఇద్దరు ఉన్నారు ఈక్వల్లో. మరి ఇద్దరిట్లలో ఎవరు చేయి లేపుతారో తెలియదు. మరి ఈ చెయ్యి వదిలిపెడతారా, ఈ చెయ్యి లేపుతారా అర్థం కావట్లేదు. ఇక్కడ thanuja, ఇక్కడ kalyan. thanuja చేయి దింపుతారా, emmanuel చేయి దింపుతారా అర్థం కావట్లేదు.
సో emmanuel రాదంటారా కప్పు అయితే?
emmanuel ఆల్రెడీ ఎక్కడో ఏదో ట్విస్ట్ అయిపోయింది. emmanuel ఎక్కడో అక్కడ డ్రాప్ అయిపోయారు అనిపిస్తుంది.